స్వామి శరణమయ్యప్ప. అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. ఎక్కువ మాటకు కామెంట్ సెక్షన్లో కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ స్వామి మగతనం సరిగ్గా పనిచేయట్లేదు, చాలా విధాలుగా ఇబ్బందులు అవుతుంది. అది కూడా నాకు కొత్త కొత్తగా లగ్గమైంది. ఆ లగ్గమైన తర్వాత కూడా నాకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎన్ని దవాఖాన్లు చూపించినా, ఎన్ని మెడిసిన్లు వాడినా, హోమియోపతి వాడినా, ఆయుర్వేదిక్ వాడినా కూడా చాలా విధాలుగా మాత్రం నాకు ఈ సమస్య వచ్చింది. నేను ఎవరు చెప్పుకోలేకపోతున్నాను, చాలామంది బాధపడుతున్నారు. దానికి ఏంటంటే బాధపడాల్సిన అవసరం లేదు. ప్రకృతి ప్రతి ఒక్కటి మనం ప్రసాదించినప్పుడు భగవంతుడు మనకు అన్ని ఇచ్చిండు. ఏదే విధంగా దారి దొరుకుతుంది. ఆ దారి ఏంటంటే మొట్టమొదటి నా ఛానల్ ఎవరైతే చూసుకో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడేది, వాళ్ళకు సేవ చేసినట్టు అవుతుంది, మనం కూడా పుణ్యం కలుగుతుంది. ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ కాలంలో మొగతనం అనేది సరిగ్గా పనిచేయకపోవడం కారణం ఫస్ట్ పాయింట్ వచ్చేసి బిర్రగా పాయింట్లు వేయడం నెంబర్ వన్. రెండోది అడ్డమైన తిండి తినడం. మూడోది అసలు తిండికి వాల్యూ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోవడం, ఎక్సర్సైజ్ వ్యాయామం అనేది మన శరీరానికి లేదు, మళ్ళీ ప్రోటీన్ ఫుడ్ అనేది మన బాడీకి లేదు. ఇలాంటి వల్ల ఏమైపోతుందంటే కరెక్ట్ ఎందుకంటే గట్క తిన్నారు, జొన్న గట్క తిన్న బుక్కడైనా ప్రోటీన్ ఫుడ్ ఉన్నది. అటు పోయి మొక్కజొన్న చేనులో మొక్కజొన్న తినే, ఇటు గట్క తినే, ఇంత కారం పొడి వేసుకొని బువ్వ తినే, గంజో కట్టుకొని తినే, ఇట్లా చాలా విధాలుగా ఉండడం వల్ల ఏమైపోతుందంటే వాళ్ళకు మంచి ఇమ్యూనిటీ పవర్, మంచి స్వేచ్ఛమైన గాలి. మనకిడ పాడైన స్వామి గాలి, అంత పొల్యూషన్, బయటికి పోతే ఈ బండిది ఆ బండిది, చెత్తకుండి వాసన, ఈ వాసన, రకరకాలుగా మనకు ప్రకృతి అంతగానం వెనుకడ ఉన్నట్లేదు. కాకపోతే మనకు సహకరించినప్పుడు భగవంతుడు అన్ని విధాలుగా ఇచ్చినప్పుడు మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే పొద్దున్నే లేవడం. కొన్ని ఏదైతే మన పొద్దుగాల లేస్తే కష్టమో అదే మనకు ఫ్యూచర్లో సుఖమవుతుంది, ఏదైతే సుఖమో ఫ్యూచర్లో కష్టమవుతుంది. దీన్ని బట్టి ఇప్పుడు పొద్దున ఐదు గంటలు లేవడానికి అందరికీ బద్ధకమే. కానీ ఆ ఐదు గంటలకు లేచి నువ్వు అన్ని వ్యాయామం చేసి పూజ చేస్తే నీకు లైఫ్లో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. కాకపోతే నేను చెప్పవలసింది ఏంటంటే మీకు మొగతనానికి కావాల్సిన వస్తువులు ఏంటంటే కొన్ని చెప్తా, అవి మీకు అందుబాటులో దొరుకుతాయి. ఇక్కడ అక్కడ మేము ఎక్కడో పోవాలి, ఎక్కడో తెచ్చుకోని అవసరం లేదు, అది పూజా స్టోర్లో దొరుకుతుంది. ఆవు ఆవు మొగదూడ పుట్టిన ఆవు పాలు కావాలి, ఇది ఒక్కటి సంపాదించుకోవాలి. మొగదూడ పుట్టిన ఆవు పాలు, మేకపోతు పుట్టిన మేకపాలు, లేకపోతే గొర్రె పాలు కూడా పరి సరిపోతాయి. ఈ మూడిట్లలో ఈ పాలు తెచ్చుకొని నేను చెప్పిన వస్తువులని మీరు క్రమం తప్పకుండా నేను ఏ విధంగా వాడుకోవాలో చెప్తా. ఆ కావాల్సిన వస్తువులు మీరు నీట్గా ఒక పేపర్ పైన రాసుకోండి. నేను కూడా ఏదైనా మిస్టేక్ అయిపోతుందేమో అనుకుని నీట్గా పేపర్ పైన రాసుకున్నా, అవి క్లియర్గా చెప్తా. దాని ప్రకారం రాసుకొని మీరు పూజ స్టోర్లో తెచ్చుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఫలితం ఉంటుంది. మీరు బ్రతుకున్నంత కాలము మగతనానికి ఎటువంటి లోటు రాదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. అంత వజ్రంలా పనిచేసే ఇది ఒక చిన్న తంత్రము, నేను చెప్తా రాసుకోండి. మెయిన్ పాయింట్ ఫస్ట్ వన్ వచ్చేసి నల్ల తుమ్మ బంక మూడు తులాలు, బుర్గ బంక మూడు తులాలు. బుర్గ బంక ఫస్ట్ వచ్చేసి నల్ల తుమ్మ బంక మూడు తులాలు, రెండోది వచ్చేసి బుర్గ బంక మూడు తులాలు, మూడోది వచ్చేసి జాజికాయ ఒక తులం. జాజికాయ అంటే పూజ స్టోర్లో దొరుకుతుంది మీకు అన్ని విధాలు. జాజికాయ అంటే చాలామంది తెలుసు.
జాపత్రి ఒక తులము, లవంగాలు అర్ధ తులము, యాలకులు అర్ధ తులము, యాలకులు అంటే తెలుసుగా ఇలాచి, యాలకులు అర్ధ తులము, కుంకుమ పువ్వు ఒక డబ్బా, మనిషిల, మనిషిల అనేది మీకు పూజా స్టోర్లో దొరుకుతుంది. మనిషిల అనేది మనిషీల అని పూజా స్టోర్ దొరుకుతుంది. ఇవన్నీ తీసుకొని మీరు ఏం చేయాలంటే నల్ల తుమ్మ బంక, బుర్గ బంక, మర్రి పాలలో ఏడు రోజులు వరుసగా రోజు చేయాలి. వరుసగా రోజు నానబెట్టాలి. అంటే మర్రిపాలు మీకు ఎట్లా దొరుకుతాయి స్వామి అంటే మీరు ఏం చేయాలంటే మర్రిపాలు మర్రి చెట్టు కింద కొద్దిగా హోల్ కొడితే దాని పాలు వస్తాయి. దాని పాల కింద ఒక కప్పు పెడితే ఓ నాలుగు చుక్కలు ఐదు చుక్కలు పాలు వస్తాయి. అట్లా ఒక మూడు నాలుగు సార్లు మూడు నాలుగు దగ్గర పెడితే ఇంత కప్పుడు పాలు వస్తాయి. ఆ కప్పుడు పాలల్లా ఇవి నానబెట్టాలి. లేకపోతే మీకు మర్రి పాలు అందుబాటులో లేకపోయినా కూడా మీరు ఆవు పాలు, ఆవు పాలు అంటే నల్ల తుమ్మ బంక, బురగ బంక, మర్రి పాలు ఏడు రోజులు వరుసగా నానబెట్టాలి. ఇది కనుక మీకు ఇబ్బందికరంగా ఉంటే ఆవు పాలు మగదూడ పుట్టినది మగదూడ పుట్టినది కావాలి, మే మేకకు అయినా మగపోతు పిల్ల పుట్టిన పాలు కావాలి. ఇవన్నీ నానబెట్టుకొని రోజుకు ఉదయం రోజుకు ఉదయం ఒక్క పూట ఇవ్వాలి. పాలలో ఒక్క పూట తీసుకోవాలి. అది పాలు అంటే ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాలి స్వామి, ఆవు పాలు మేక పాలు రెండే పాలు. ఇవి చాలా ఇమ్యూనిటీ పవర్. ఆవు పాలు ఆరోగ్యకరం, మేక పాలు చాలా బలం. ఈ రెండు పాలల్లో కనుక మీరు ఒక పూట ఏదైనా సరే ఈ ఒక్క పూట మీరు తీసుకోవాలి. అవి తీసుకున్న తర్వాత పావు స్పూన్స్ పౌడరు పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా రోజులు త్రాగాలి. కానీ ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు కాకుండా కానీ మీకు కావాల్సింది ఏంటంటే ఫార్టీ వన్ డేస్ క్రమం తప్పకుండా వాడాలి. దానికి పథ్యం వచ్చేసి పులుపు, చేపలు, ఆలుగడ్డ, చికెను, వంకాయ, ఛాయ, మొత్తం ఏదైతే మన శరీరానికి వేడి చేస్తుందో దాన్ని మాత్రం మనం నెగ్లెక్ట్ చేయాలి. ఎప్పటి వరకు రెండు నెలల వరకు మాత్రం పథ్యం కంపల్సరీ. నువ్వు తినాలనుకుంటే బెండకాయ, కాకరకాయ, బీరకాయ, దోసకాయ, పప్పు ఇలాంటి వెజిటేరియన్ ఐటమ్స్ అన్ని తినొచ్చు. కానీ ఏదైతే మన వాతం, ఆలుగడ్డ వాతం, వంకాయ వాతం, పులుపు వాతం, చేపల వాతం, చికెన్ వాతం, మటన్ వాతం, ఈ నాన్ వెజ్ ఐటమ్స్ అంటే తీరగొట్టేసి ఈ మందు పనికి రాకుండా అయిపోతుంది. మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరు కానీ ఈ మీరు ఇంత చేసింది ఒక ఎత్తు, ఎప్పుడైతే కానీ మీరు పథ్యము తప్పిర్రో మీరు చేసిందంతా వ్యర్థమైపోతుంది. మీరు ఇవన్నీ తీసుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగానైతే మీరు తయారు చేసుకుంటే అంత జాగ్రత్తగానే పథ్యం వాడాలి. ఆ ఒక్క నలభై ఒక్క రోజుల ఒక్క రోజు నువ్వు తప్పినా కూడా ఆయన అయితే తప్పినట్టే, అది పోయినట్టే. ఎందుకంటే ఈ పులుపు అనేది ఇరగొడుతుంది, చేపలు అనేది ఇరగొడుతుంది, ఆలుగడ్డ అనేది వాతం, ఆ గడ్డలు అనేది ఎర్రగడ్డలు అవి పోతుంది. మళ్ళీ చికెను అందరికీ అది తెలుస్తుంది, అది వేడి, చాలా విపరీతం వేడిగా ఇరగొట్టేస్తుంది. మటను అది కొలెస్ట్రాల్, వంకాయ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడుతుంది. ఛాయ్ అంటే అది గరమే. ఈ మొత్తం నాన్న ఈ వస్తువులు అనేది చాలా వరకు ఈ వేడి వస్తువులు అనేది దీనికి తాగకుంటే మీకు ఎటువంటిదైనా కూడా ఏ మందైనా కూడా, ఇదే మందని కాదు, ఎటువంటి మంది ఇచ్చినా కూడా పథ్యం కరెక్ట్ ఉంటే కానీ ఏండ్ల కొద్ది కూడా మళ్ళీ ఆ రోగం రాదు. ఈ పథ్యం ఏ ఏం కాదు, నాలుగు రోజులు తిన్నాం నాలుగు రోజులు అయితే ఏమైతే మస్తు వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి అంటే అది అట్నే ఉంటుంది, అది ఎటు కాకుండా అయిపోతుంది. అందుకే దీన్ని ఏంటంటే పథ్యం మోస్ట్ ఇంపార్టెంట్. ఈ మనిషిలో ఏంటంటే మీరు మొగతనానికి కరెక్ట్ యూజ్ చేసుకున్నట్టయితే ఈ కాలంలో కూడా చాలా మంది సిగ్గుపడి కూడా తల్లిదండ్రులు చెప్పుకోకుండా ఇక్కడక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఆయుర్వేదిక్ కానీ డాక్టర్లు కానీ డాక్టర్లతో మంచిగా అవుతుంది, ఆయుర్వేదిక్ డాక్టర్లతో మంచిగా అవుతుంది. కొంతమందికి కొన్ని సమస్యల వల్ల అయితలేదు, ఎక్కడ తిరిగి అవుతుంది. నేను చెప్పిన ప్రకారంగా ఫార్టీ వన్ డేస్ పథ్యం వాడుకొని నిమ్మలంగా మీరు చేసుకున్నట్టయితే ఎటువంటి అయినా కూడా మీరు బ్రతుకున్నంత కాలము మగతనానికి ఎటువంటి హాని జరగదు. స్వామి శరణం, అయ్యప్ప శరణం, మీరు వాడుకోండి. కానీ అన్నిటికంటే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పథ్యం is most important. ఇది మాత్రం కరెక్ట్ యూజ్ చేసుకున్నట్టయితే మీకు ఎటువంటి హాని జరగదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, దీనివల్ల ఎటువంటిది ఏముండదు. ఇవన్నీ ఆరోగ్య నల్ల తుమ్మ బంక, బుర్గ బంక, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, కుంకుమ పువ్వు, మనిషిలు, ఇవన్నీ ఆరోగ్యకరమైనవి. ఈ మన జాజి జాజికాయ అనేది మీరు బిర్యానీలో, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ వేస్తుంటారు. దీని ప్రతి ఒక్కటి మన ఇంట్లో యూజ్ అయితే దీని మొత్తం ఇమ్యూనిటీ పవర్ ఏంటంటే వీర్యకణాలు వృద్ధి, బలము, యశస్సు, చాలా మొత్తం చేంజెస్, మీ బాడీ చేంజెస్ అయిపోతుంది. ఒక ఎక్సర్సైజ్ చేసిన బాడీ లెక్క అయిపోతుంది అనమాట. బలం అనేది ఉంటేనే వజ్రంలా పనిచేస్తుంది. మొగతనానికి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. దీన్ని యూజ్ చేసుకోండి. మీరు ఇక్కడ అక్కడ అంతా అన్యాయం చేసుకోకండి. మీరు చూపించుకో ముందుకు తల్లిదండ్రుల భయంతో పెళ్లి చేసుకోకండి. ఫస్ట్ ఈ సమస్య తీర్చినాకనే మీ తల్లిదండ్రులు లగ్గం చేయమని చెప్పాలి. మీరు ఏదో మోమాటానికి చేసుకొని పిల్ల జీవితం ఆగం చేసుకోవద్దు. ఎందుకంటే ఇది లైఫ్ మ్యాటరు. ఉన్నదే వంద సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఎవరు బతుకులేరు స్వామి. ఈ కాలంలో యాభై అరవై మస్తు మన తినే తిండి వల్ల. అందుకే పిల్లని ఆగం చేయొద్దు, వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేయొద్దు. ఇటువంటి సమస్యలు మీకు ఉంటే మీరు ముందుగానే చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నేను చెప్పినాక చేసుకొని దాని ప్రకారంగా ఉంటే మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ప్రకృతి మనకు ప్రతి ఒక్కరు ప్రసాదించినప్పుడు, భగవంతుడు ప్రసాదించినప్పుడు యూజ్ చేసుకోవాలి, అన్యాయం చేసుకోవద్దు, ఆగంగా అవద్దు, టెన్షన్ పడద్దు. ఇది నేను చెప్పింది యూజ్ చేసుకొని ఎప్పుడు బాగుపడుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, స్వామి శరణమయ్యప్ప.